అనగనగా ఒక రాజ్యంలో ఒక దొంగ ఉండేవాడు. ఒకసారి ఆ దొంగ దొంగతనం చేయడానికి బయలుదేరి సరైన ఇంటి కోసం వెతుకుతున్నాడు. అప్పుడు అతనికి ఎదురుగా ఒక సాధువు వచ్చి, నీవు ఎవరు అని అడిగాడు. దొంగ ఎటువంటి బెరుకు లేకుండా నేను దొంగని అని అన్నాడు. దానికి సాధు, ఇంత ఆరోగ్యంగా ఉన్నావు, ఏదైనా పని చేసుకొని బ్రతకొచ్చు కదా, ఇతరుల ధనం దోచుకోవడం తప్పు అని అన్నాడు. అప్పుడు దొంగ అన్నాడు, మా నాన్న కూడా దొంగే, నాకు ఈ దొంగతనం చేయడమే నేర్పాడు. నాకు చదువు లేదు, వేరే ఏ పని చేయడం రాదు, కాబట్టి దొంగతనం చేస్తున్నాను. దొంగతనం చేయకపోతే నా కుటుంబం ఆకలితో అలమటిస్తుంది, అందుకే దొంగతనం తప్ప నాకు వేరే దారి లేదు అని సమాధానం చెప్పాడు. సరే, దొంగతనం చేసుకోగాని ఈ రోజు నుంచి నిజం మాత్రమే మాట్లాడతానని నాకు మాటివ్వు అని సాధువు అన్నాడు. దొంగ సరే అని, నేటి నుండి నేను నిజాలు మాత్రమే ఆడుతాను, ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పను అని సాధువుకి మాటిచ్చాడు. దొంగ ఆ రాత్రికి దోచుకోవడానికి ఒక ఇంటిని ఎంపిక చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి అర్ధరాత్రికి నగరమంతా నిద్రపోయిన వేళ దొంగతనానికి బయలుదేరాడు. అయితే ఆ రాజ్యానికి గల రాజు రాత్రిపూట మారు వేషంలో తిరుగుతుండగా ఈ దొంగను చూసి, నీవెవరు, ఈ రాత్రి సమయంలో ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ దొంగ సాధువుకి ఇచ్చిన మాట ప్రకారం నేను దొంగని అని రాజుకి నిజమే చెప్పాడు. తర్వాత ఆ దొంగ రాజుని అడిగాడు, మరి ఇంత రాత్రి నువ్వెందుకు తిరుగుతున్నావు, నీవు ఎవరు, నీవు నాలాంటి దొంగవేనా అని అడిగితే రాజు కూడా అవును, నేను కూడా దొంగనే అని అన్నాడు. అలా అని ఇద్దరము దొంగలమే కాబట్టి వేరువేరుగా దొంగతనం చేస్తే లాభం లేదు, ఇద్దరం కలిసి రాజు ధనాగారంలో దొంగతనం చేద్దాం అని అన్నాడు. ఆ మాటకు ధనాగారంలో కాపలాదారులు ఉంటారు, దొరికితే మరణశిక్ష పడుతుంది అని దొంగ అన్నాడు. ఆ మాటకు రాజు, నేను ముందు ఈ రాజు దగ్గర సేవకుడిగా పనిచేశాను, నాకు ధనాగారం రహస్య మార్గం తెలుసు. నేను చెప్పే మార్గంలో వెళితే అక్కడ భటులెవరూ ఉండరు. ఆ మార్గం గుండా వెళ్ళి నీవు నేను చెప్పినట్టు ధనాగారం తలుపు తెరిచి నీకు దొరికింది దోచుకొని రా, నేను కూడా ఇక్కడే కాపలా ఉంటానని చెప్పి రాజుగారు బయటనే ఉండి దొంగను ధనాగారానికి పంపించాడు.
దొంగ రాజు చెప్పినట్టే ధనాగారం లోపలికి వెళ్ళాడు. అక్కడ చాలా పెద్ద పెద్ద పెట్టెలు ఉన్నాయి. ఆ పెట్టెల మీద ఒక చిన్న పెట్టె ఉంది. పెద్ద పెట్టెలను తెరవలేకపోయిన దొంగ చిన్న పెట్టెను సులువుగా తెరవగలిగాడు. అందులో పెద్ద పెద్ద 3 వజ్రాలు ఉన్నాయి. దొంగ అనుకున్నాడు, 3 వజ్రాలను తీసుకెళ్తే మా ఇద్దరికీ వాటాలు వేసుకోవడం కష్టమైపోతుంది. కాబట్టి ఒక వజ్రాన్ని పెట్టెలోనే ఉంచేస్తాను. 2 వజ్రాలను మాత్రమే తీసుకెళ్ళి ఇద్దరు దొంగలము చెరో సగం చెరో ఒక్కొక్కటి తీసుకుంటాం అనుకొని 2 వజ్రాలు పట్టుకొని రాజు దగ్గరికి వెళ్ళి సాటి దొంగగా భావించి రాజుకు 3 వజ్రాల సంగతి చెప్పి, 2 వజ్రాలు తెచ్చాను, నీకొకటి నాకొకటి అని చెప్పి రాజుకు ఒక వజ్రం ఇచ్చి తనొక వజ్రం పట్టుకొని వెళ్ళిపోయాడు. దొంగ ఎంత నిజం చెప్తున్నాడో చూడ్డానికి రాజు ధనాగారంలోకి వెళ్ళి చూస్తే నిజంగా ఆ పెట్టెలో ఒక వజ్రం ఉంది. రాజు ధనాగారం తలుపులు తెరిచి వెళ్ళి నిశ్శబ్దంగా రాజమహల్ చేరి నిద్రపోయాడు. తెల్లవారేసరికి ధనాగారంలో దొంగలు పడ్డారని రాజ్యమంతా అల్లకల్లోలమైపోయింది. రాజు వెంటనే మంత్రిని పిలిచి ధనాగారానికి వెళ్ళి ఏమేమి పోయాయో చూసి రమ్మని పంపించాడు. మంత్రి వెళ్ళి చూస్తే ధనాగారంలో ఒక చిన్న పెట్టెలో ఉన్న 3 వజ్రాల్లో 2 వజ్రాలు మాత్రమే పోయాయని గుర్తించాడు. కానీ అతనికి దురాశ కలిగి మిగిలిన ఆ మూడో వజ్రాన్ని తీసుకొని దొంగ 3 వజ్రాలు పట్టుకుపోయాడని రాజుకు చెప్పాడు. రాజు మంత్రి చేతి వాటాన్ని గుర్తించాడు. కానీ అప్పుడు ఏమీ అనలేదు. భటులను సైనికులను పురమాయించి దొంగను పట్టుకోమన్నాడు. సైనికులు ఒక్క రోజులోనే ఆ దొంగను పట్టుకొని రాజు ముందు హాజరుపరిచారు. రాజు దొంగని, నువ్వు ఎన్ని వజ్రాలు దొంగతనం చేశావు అని అడిగితే దొంగ అన్నాడు, ఒక చిన్న పెట్టెలో 3 వజ్రాలు ఉండేవి. నేను 2 వజ్రాలు తీసుకొని నా తోటి మరొక దొంగకు ఒక వజ్రం ఇచ్చి నేను ఒక వజ్రం తీసుకున్నాను. నేను నిజమే చెప్తున్నాను అన్నాడు. అప్పుడు మంత్రి, ఆ రెండవ దొంగ ఎవరు, ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు అని అడిగాడు. అతను ఎవరో ఎక్కడుంటాడో నాకు తెలీదు. నేను మొదటిసారి ఆ రాత్రి అతన్ని చూశాను. ఎలా ఉంటాడో కూడా ఆ చీకటిలో నేను చూడలేదు అన్నాడు దొంగ. ఆ మాటకు రాజు, నిజమే, ఈ దొంగ చెప్తున్నదంతా నిజమే. ఇగో నా దగ్గర ఉన్న రెండో వజ్రం.
ఆ రాత్రి ఇతనితో ఉన్న ఆ దొంగ నేనే. మంత్రి గారు, ఆ మూడో వజ్రం మీ దగ్గరే ఉంది, తీసి ఇవ్వండి అనగా మంత్రి భయపడి ఆ మూడో వజ్రాన్ని రాజుకు ఇచ్చేశాడు. వెంటనే మంత్రిని కారాగారంలో పడేశాడు రాజు. ఆ దొంగ సత్యవాదాన్ని, నిజాయితీని మెచ్చి మంత్రి పదవి ఇస్తానన్నాడు. అందుకు ఆ దొంగ ఒప్పుకోలేదు. ఆ సాధువు నిజం మాట్లాడమని చెబితే అలా మాట్లాడినందుకే నాకు మంత్రి పదవి వచ్చింది. అదే తన దగ్గర శిష్యునిగా చేరితే నా జీవితంలో చేసిన పాపాలన్నీ పోతాయి. నాకు ఏ మంత్రి పదవి వద్దు, నా కుటుంబానికి జీవనాధారం చూపించండి చాలు అని చెప్పి ఆ దొంగ సాధువుని వెతుక్కొని సాధువు దగ్గరకు చేరి అతని శిష్యరికంలో పెద్ద భక్తుడిగా మారిపోయాడు. అందుకే అంటారు సత్యమేవ జయతే. ధన్యవాదాలు.